లోహిత అక్కడ వాళ్ళ డమ్మీ అమ్మ నాన్నల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చిన్ని వచ్చి ఏంటి లోహి ఇక్కడే ఉండిపోయావు, ఏమైంది, లోపలికి రా, ఇక్కడేం చూస్తున్నావు, రెడీ అయ్యి కూడా ఇక్కడే ఉండిపోయావేంటి అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న లోహి అయితే వర్షం పడుతుందో లేదో అని చూస్తున్నాను అని చెప్పి అంటుంది. జోక్ బాగుంది కానీ ముందు మీ అమ్మ మీ నాన్నకు కాల్ చెయ్యి, ఇంకా రాలేదు అని చెప్పి అక్కడ ఉన్న చిన్ని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే లోహి అయితే ఇది నన్ను చంపేస్తుంది అని చెప్పి ఒకసారి కాల్ చేస్తుంది. కాల్ చేస్తే not reachable అని వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న లోహి అయితే కాల్ కలవటం లేదు మధు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మధు అయితే సరేలే వాళ్ళు ఇంకా రాలేదని అందరూ ఎదురు చూస్తున్నారు, నువ్వు లోపలికి రా లోహి, పెళ్లి కూతురువి ఇలా బయట తిరగకూడదు, అందులోగా రెడీ అయ్యి అందంగా కనిపిస్తున్నావు, బయట తిరిగితే దిష్టి తగులుతుంది, రా లోహి లోపలికి వెళ్దామని చెప్పి మధు మధు లోహితతో అంటుంది. ఆ మాట వినగానే లోహిత అయితే సరే అని చెప్పి మధుతో కలిసి లోపలికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. అయినా మీ అమ్మ మీ నాన్న ఇంకా రాలేదేంటి, చెప్పావు కదా ముహూర్తం దాటిపోతుంది, మళ్ళీ సమయం లోపు రాకపోతే మళ్ళీ ముహూర్తం దాటిపోద్ది కదా అని చెప్పి మధు అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే లోహిత అయితే వస్తున్నారు మధు వస్తున్నారు, దారిలో ఉన్నారంట వచ్చేస్తారు అని చెప్పి లోహిత అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న మధు అయితే సరేలే లోహి రా లోపలికి వెళ్దామని చెప్పి మధు లోహితని లోపలికి తీసుకుని వెళ్తుంది.